Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. మీడియా ముఖంగా మాట్లాడుతూ సాక్షి పేపర్లో కూటమి నాయకుల గురించి మామిడి చెట్లు కొట్టారని అసత్య ఆరోపణలు చేస్తూ ఇష్టం వచ్చినట్లు రాస్తే చూస్తూ సహించమని, అక్రమ సొమ్ముతో స్థాపించినటువంటి సాక్షి పేపర్ను ప్రజలు, అధికారులు బహిష్కరించాలని, సాక్షి విలేకరులను ప్రజలు దేహశుద్ధి చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, తప్పుడు వార్తలు రాసి అధికారులు కఠిన చర్యలు తీసుకోలేదనడం హేయమైన చర్యని, కూటమి ప్రభుత్వంలో పనిచేసే వారందరూ మంచివారని, గత వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన వారిలా ఇప్పుడు ఉన్న అధికారులు తప్పుడు పనులు చేయరు కాబట్టి వారి మీద నిందలు వేసి సొంత పేపర్ను పెట్టుకొని అధికారులు బ్లాక్మెయిల్ చేయాలని చూస్తే సహించబోమని మండిపడ్డారు. అదేవిధంగా సాక్షి విలేకరులు గత 5 సంవత్సరాల్లో కోట్ల రూపాయలు అక్రమ ఆస్తులు సంపాదించారని, వారి మీద కూటమి ప్రభుత్వం విచారణ జరపాలని, అవసరమైతే దానికి నేను ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రుల దృష్టికి తీసుకుని వెళ్తానని తెలియజేశారు.
అనే ఏకైక లక్ష్యంతో ఒక సాక్షి వాళ్ళ మీడియాను అడ్డు పెట్టుకొని ఒక టిష్యూ పేపర్, అంటే ఈ సాక్షి పేపరు టిష్యూ పేపర్ ఉన్నట్లయితే దీన్ని పెద్దగా ప్రజలు కూడా చెప్తా ఉన్నాం, ఈ పేపర్ని అంతా బహిష్కరించాలి ఈ పేపర్ని. ఎందుకంటే ఏది పడితే అది, ఏది పడితే అది. ధర్మవరం నియోజకవర్గంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో సత్యకుమార్ ఇలాకాలో ఏదో విస్తరిస్తుంది విష సంస్కృతి. జనసేన పార్టీ వాళ్ళు ఏదో చేసేశారు. అసలు ఈ పేపరు పెట్టుకొని, అంటే ఒక పేపర్ ద్వారాగా రాజకీయం చేసుకుంటూ నీచమైనటువంటి అవాస్తవాలన్నీ కూడా పేపర్లో రాసుకుంటూ పబ్బం గడిపి కాలం గడపాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నారు. స్థానిక ఎన్నికల కోసం ఇవన్నీ కూడా జిమ్ముకులు చేస్తూ ఉన్నారు. జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ మీద గారి మీద, మా మీద, కూటమి నాయకుల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక సైకోలు మారి తయారు చేసే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ సైకోలతో, అంటే సోషల్ మీడియా ఏజెంట్లు పెట్టుకొని వాళ్ళకి డబ్బులు జీతాలు ఇచ్చుకుంటూ ఒక సైకోలు పెట్టుకొని వైఎస్ఆర్సీపీ ఈ విలేకరులు, ఈ సాక్షి విలేకరులు, వీళ్ళను వాళ్ళు సాక్షి పేపర్ మీరంతా ఉన్నారు మీడియా మిత్రులు, మీడియా కింద పనిచేస్తే వాస్తవాలు రాస్తూ ఉంటారు. వాళ్ళు అలా కాదు, ఒక పార్టీ కొమ్ము కాస్తూ మీడియా రంగాన్నే బస్టు పట్టిస్తూ ఉన్నారు సాక్షి విలేకరులు. ఒకటే కోరుకుంటా ఉన్నా, నేను కూడా ముఖ్యమంత్రి గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ హోంమంత్రికి కూడా నేను లేఖలు రాయాలనుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ యొక్క సాక్షి మీడియా విలేకరులు బ్లాక్మెయిల్ చేస్తూ గ్రామాల్లో దందాలు చేస్తూ ఉన్నారు. వారు కూడా గత ప్రభుత్వంలో ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించారో వారి మీద కూడా ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే కోట్ల ఆస్తులు ఆర్జిస్తూ సాక్షి విలేకరులంతా కూడా ఇట్లా అపోజిషన్ పార్టీల మీద నిందలేసుకుంటూ తప్పుడు వార్తలు రాస్తూ, ఇక్కడ చూడండి, ఒకటి చూడండి, ఇక్కడ ముచ్చురామ గ్రామంలో పొలంలో నరికిన చిన్న చెట్లు, ఎన్ని చిన్న చెట్లు ఉన్నాయి ఒకసారి చూడండి అప్ప మీరేను. ఒక కుప్ప ఏదో ఆడ ఇగురేసి ఎప్పుడో ఏదో ఇగుర్లను తీసుకొచ్చి ఆడ కుప్పేసి దీంట్లో పెట్టి చూడండి ఒకసారి, ఏదన్నా ఎంత అసహ్యమైనటువంటి ఇవన్నీ. ఎక్కడ పోవాలనుకుంటున్నారు వీళ్ళు? ఖచ్చితంగా ఈ యొక్క సాక్షి వ్యవస్థ మీద, ఈ విలేకరుల మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఖచ్చితంగా నేను కూడా ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, చర్యలు తీసుకొని పోలీసులు, అంటే వీళ్ళు చేసే తప్పుడు రాతల కంటే పోలీసులు చర్యలు తీసుకోవాలా? అంటే వీళ్ళు చేసే, మీరు సాక్షి పేపర్లు వేసినంత ఇదేం సత్యహరిశ్చంద్రునికి ఏమైనా వంశానికి జన్మించిందా సాక్షి పేపరు? అంటే ఇది ఒక మీడియాని ఒక టిష్యూ పేపర్ని అడ్డు పెట్టుకొని కూటమి కార్యకర్తలు నాయకులను వేధించల్లా, వీరి మీద తప్పుడు కేసులు కట్టించల్లా. గత 5 ఏళ్ళలో మీరు కట్టించారు తప్పుడు కేసులు, ఎన్ని కేసులు కట్టించారు, ఎంతమంది మా కార్యకర్తలు అన్యాయం అయిపోయారు, ఎంతమంది మీద దాడులు చేశారు, ఎన్ని రాశారా మీరు సాక్షి పేపర్లో? ఇట్లా చూసి మీకు ఇదే, మీకు కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, సాక్షి విలేకరులకు కూడా చెప్తున్నాం, సోషల్ మీడియా కార్యకర్తలు చెప్తున్నాం, వైసీపీ మీకు తాట తీపించుకుంటారు ఇట్లా చేస్తూ ఉంటే. కూటమి కార్యకర్తలు కూడా మేము తెలియజేస్తాం తప్పకుండా. వీళ్ళు విధ విధమైన బిహేవింగ్ చేసుకుంటూ తప్పు రాతలు రాసుకుంటూ, ఒక రైతు గుర్రప్ప ఆయన పొలంలో ఆయన దున్నుకుంటే దానికి ఆయన్ను ఇబ్బంది పెడతారు, ఆయన ఏదో కబ్జా చేసినారంట. ఆయన సొంత భూమిలో పోయి ఆయన దున్నుకుంటే మీకేం నస్తుంది రా సాక్షి విలేకరులకు? ఆ రైతులు పట్టించుకోకపోయినా వాళ్ళని పోయేది గిచ్చేది, వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టించేది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.